శుభోదయం ప్రియమిత్రులారా, ఈ ఉదయకాల దైవధ్యానమునకు స్వాగతం. దేవుని పరిశుద్ధ వాక్య భాగములో నుండి యెషయా ప్రవచన గ్రంథం 26వ అధ్యాయం 13వ వచనాన్ని చదువుకుని దేవుని వాక్యమును ధ్యానము చేద్దాం. యెహోవా మా దేవా, నీవుగాక వేరు ప్రభువులు మమ్మును ఏలిరి, ఇప్పుడు నిన్ను బట్టియే నీ నామమును స్మరింతుము. దేవుడి లేఖన భాగము ద్వారా మనతో మాట్లాడునుగాక. ఆమేన్. ప్రియమిత్రులారా, యేసుక్రీస్తు ప్రభువు వారిని రక్షకునిగా అంగీకరించేవారు చాలామంది ఉంటారు. ఇంకా ఎక్కువ మంది స్వస్థపరిచేవానిగా, ఆపద్బాంధవునిగా ఆయనను అంగీకరిస్తారు. ప్రభువారిని నీవు ఏ విధంగా చూస్తే ఆ విధంగానే ఆయన నీ జీవితంలో కార్యాన్ని చేస్తాడు. ఆయనను నీవు రక్షకునిగా స్వీకరిస్తే రక్షణ పొందుతావు. ఆయనను స్వస్థపరిచే వైద్యునిగా చూస్తే కేవలం స్వస్థత మాత్రమే పొందుకుంటావు. కానీ క్రీస్తును నీ హృదయంలో ప్రభువుగా ప్రతిష్ఠిస్తేనే పరిశుద్ధ జీవితాన్ని జీవించగలుగుతావు అనే వాస్తవాన్ని అపోస్తులుడైన పేతురుగారు చెబుతున్నారు. క్రీస్తును మీ హృదయములలో ప్రభువుగా ప్రతిష్ఠించండి. ఈ గృహమునకు క్రీస్తే అతిథి, అతిథి కాదు, ఆయన అధిపతి, ప్రభువు. ఒకప్పటి నీ జీవిత సాక్ష్యానికి ఇప్పటి నీ జీవిత పరిస్థితులకు వ్యత్యాసం ఉండాలి అంటే తప్పకుండా నీవు ఆయనను ప్రభువుగా, రాజుగా, రక్షకునిగా స్వీకరించవలసిన అవసరం ఉంది. నీ హృదయ సింహాసనం మీద క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించాలి. యెహోవా మా దేవా, నీవుగాక వేరు ప్రభువులు మమ్మును ఏలిరి. గతకాలపు పరిస్థితులను చెబుతూ ఉన్నారు. ప్రభువుగాక వేరే వాళ్ళు ఏలారట. వారి యొక్క అధికారంలో, ఆధిపత్యంలో కలిగిందేంటి? అంతా నష్టమే. ప్రియమిత్రులారా, ఈ దేశాన్ని, ఈ ప్రపంచాన్ని ఎవరు పరిపాలించినా పరిపాలించనీయండి.
కానీ నీ హృదయ సింహాసనాన్ని వేరే ప్రభువు పరిపాలించడానికి వీలు లేదు. నీ హృదయ సింహాసనాన్ని క్రీస్తు మాత్రమే పరిపాలిస్తే నీ జీవితం దేవునికి అనుకూలంగా, సమాజానికి ప్రయోజనకరంగా, సృష్టికర్తకు ఆనందదాయకంగా మారుతుంది. పరిశుద్ధ జీవితం అనేది నువ్వు తీసుకునే నిర్ణయాలను బట్టి, తీర్మానాలను బట్టి కాదు, కానీ ప్రభువే నీ హృదయ సింహాసనం మీద ఆసీనుడైనప్పుడే పవిత్ర జీవితం అనేది సాధ్యపడుతుంది. ఇప్పటి వరకు ఎవరు నిన్ను పరిపాలించారో ఆ పరిపాలన నుండి విడుదల పొందు. క్రీస్తును నీ హృదయ సింహాసనం మీద ప్రభువుగా ప్రతిష్ఠించుకో. అప్పటి నుండి నీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ఈ పరిశుద్ధ ఆదివార దినమందు దేవుని సన్నిధిలో ప్రభువును ప్రతిష్ఠించుకుని ప్రభువుకు అనుకూలంగా జీవించి గతకాలపు పరిస్థితిని దేవుని సన్నిధిలో ఒప్పుకుని విడిచిపెట్టి దేవుని కనికరాన్ని పొందుదాం. దేవుని సన్నిధిలో ఆనందభరితులమవుదాం. దేవుడట్టి కృపను మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.